Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము తెలంగాణలో మీరు కొత్త రేషన్ కార్డుకు అయితే దరఖాస్తు చేసుకున్నారా? అయితే ఈ మీకోసమే ఈ అప్డేట్. కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి పౌర సరఫరా శాఖ అయితే కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అదేంటో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా టాపిక్లోకి వెళ్తే, తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం అయితే లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. ఆరు గ్యారంటీలకు దరఖాస్తు చేసిన వారిలో చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం అయితే అప్లై చేసుకున్నారు. వీరంతా ఎప్పుడెప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తారా అని అయితే ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం రేషన్ కార్డులు ఈ కేవైసీ ప్రక్రియ అయితే నడుస్తుంది. తెలంగాణలో ఇప్పటి వరకు డెబ్బై ఐదు శాతం మాత్రమే పూర్తయింది. ఫిబ్రవరి నెలాఖరులోగా వంద శాతం పూర్తి చేయాలని అన్ని జిల్లాల అదనపు కలెక్టర్లకు పౌర సరఫరా శాఖ అయితే ఆదేశాలు జారీ చేసింది. రేషన్ కార్డులకు సంబంధించి అక్రమాలు జరుగుతున్నాయని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం అయితే వాటికి అడ్డుకట్ట వేసేందుకు ఈ కేవైసీని తీసుకొచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. లబ్ధిదారులు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వలస వెళ్ళటం, మరణించిన కుటుంబ సభ్యుల పేర్లు ఇంకా కార్డుల్లో ఉండటంతో వాటిని ప్రక్షాళన చేస్తోంది. ఈ ఈ కేవైసీ ద్వారా అయితే బోగస్ రేషన్ కార్డులను గుర్తించనున్నారు గవర్నమెంట్. కార్డుల్లో పేర్లున్న వారు రేషన్ షాపులకు వెళ్ళి ఈ కేవైసీ చేయించుకోకపోతే బోగస్ కార్డు లాగానే పరిగణిస్తారు. ఆ కార్డులను రద్దు చేస్తారు. అదే సమయంలో కొత్త రేషన్ కార్డులకు వచ్చిన దరఖాస్తుల నుంచి లబ్ధిదారులను అయితే గుర్తిస్తారు. కొత్త రేషన్ కార్డులకు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేసిన తర్వాతే కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామని అయితే అధికారులు చెప్తున్నారు. పాత కార్డుల్లో దాదాపు లక్ష నుంచి లక్షన్నర రద్దయ్యే అవకాశం ఉందని అయితే సమాచారం వస్తుంది. కొత్త రేషన్ కార్డులకు అర్హులను గుర్తించిన తర్వాతే మార్చి నుంచి కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసే అవకాశం ఉందని అయితే విశ్వసనీయ వర్గాల ద్వారా అయితే తెలుస్తుంది. ఒకవేళ కాస్త ఆలస్యమైనా సరే మార్చి నెలాఖరు నుంచైనా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయవచ్చు అని అయితే సమాచారం తెలుస్తుంది. ఇది మన తెలంగాణలో కాకుండా ఏపీ సహా అనేక రాష్ట్రాల్లో కూడా రేషన్ కార్డులు ఈ కేవైసీ ప్రక్రియ అయితే మొత్తం ఇంకా పూర్తి కాలేదు. నేపథ్యంలోనే రేషన్ కార్డులను ఆధార్ సంఖ్యతో అనుసంధానించి గడువును ఫిబ్రవరి నెలాఖరు వరకు అయితే పొడిగించినట్టు విషయం తెలిసింది. రేషన్ కార్డు లేని వాళ్ళకైతే కొత్త రేషన్ కార్డులను మార్చి లాస్ట్ వరకు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you, thank you everyone.